అయ్యో శ్రీరమణిలో నారాయణ అమ్మా నారాయణ ఆహా జగదీశ్వరాయు అమ్మా దిక్కు నీవే రాయు అమ్మా తిరునారాయు అమ్మా మగ సుందరాయు అమ్మా మమ్ము బ్రోవరాయు అమ్మా కరణింపు మాయు అయ్యా కాపాడవాయు బాల బయలు వెళ్ళినది రామ రామో. తల్లి కూడా బయలుదేరినది, నేను కూడా బయలుదేరినది, తల్లి యాడికి రానే వచ్చినది రామ రామ. తల్లి వరద వేడిగా వచ్చింది. మరి నీళ్ళు పోసుకుంటే కాళ్ళు కడుగుతాను ఆ తల్లి. అగో కాళ్ళు మాత్రమే చూస్తా అంటే మరి మడివలో ముందుకున్నాయి కాళ్ళు ఆ యొక్క వెనకకున్నాయి. మనిషి కాళ్ళు అయితే జారడు ఉంటాయి, ఆ యొక్క ప్రాణాలు మూరెడు మూరెడు కనిపించే వరకు ఇదేమి చిత్రం అనుకున్నాయే అమ్మా, ఇదేమి చిత్రం అయ్యే రామ రామ. లేదు లేదుగా ఇక్కడ నా భర్త ముఖం చూసినాకనే కాళ్ళు కడుగుతానని ఆడవిల్ల యొక్క ముఖం మీద కొంగు తీసి భర్తను చూసింది. ఆడవిల్ల అమరావతి కాదు నాయో, భర్తను కళ్ళ చూసిందమ్మో. నిలువెల్ల రాక్షస అయ్యంతని ఏమిటి అమరావతి అన్నాడు. తల్లి పంచ ప్రాణం వెళ్ళిపోయింది. వద్దని చెప్పిన కాదే నేను వద్దని చెప్పుతే ఆడిదాని మాట అదెంత పరువా. ఓ ఆడిదాన నువ్వు తొడితే కాలుకుంటావు, ఇడితే మూలకుంటావా. నా మాట ఇనకుంటావయి నువ్వేటయ్యేసినే పాప నచ్చి కోనేర్ల నాదు, నువ్వు నీళ్ళు తాగిన కాడ నీళ్ళు నీకు అంటిన కాడ నిలువెల్ల రాక్షసి అయిన ఏమి సేదు ఎండు ఓదునమ్మా, అలా ఏమి సేదు నేనెండు ఓదునమ్మా. అయ్యా ఆడి విల్ల గంగ ప్రవాతి దేవా, నాదో నేను పొద్దు పొడిచిన కాడ ఉన్ననే నాదే, నాకెన్నడూ పొద్దు కాలే, నాకెన్నడూ తెల్లారాలే. భర్త లంగైన దొంగైన ఆడదానికి ఉండాలి. నాదా నా మీద నీకు ప్రేమ నాదా, అయ్యా నీ ప్రేమ తీరపాయనయ్యా. నా మీద నీ ప్రేమ తీరలేదు, నీ మీద నా ప్రేమ తీరలేదు నాదా. మనది పైరాలదంట పచ్చని కాపురం అనుకున్న నాదా, మూడు ముళ్ళ అనుబంధం నూరేళ్ల గంట అనుకున్నా నాదా. నన్ను ఆగము నువ్వు చేసినావా, నన్ను ఆగము నువ్వు చేసినావా. భర్త లేని ఆడిదాని బతుకు వెళ్తామన్నారు. భార్య యొక్క భర్త చచ్చిపోతే భార్యను ముండన్నారు, భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మన్నారు. నాన్న మనకొక్క బిడ్డ, నా బిడ్డ ఆత్మరాణి. నువ్వు వంగని నేమన్న వద్దు వద్దు నాద, నా ముఖం చూడకున్నా నా బిడ్డ ముఖం చూడు అన్న. ఆఖరికి నా బిడ్డను తీసుకొచ్చి నీ కాళ్ళ మీదెత్తే అది ఎవరి గంట ఎవరి పిండవని ఆ బిడ్డ మీదకెళ్ళి దాటిపోతివే అయ్యా. నాదా నన్ను నువ్వు మింగబోకు నాదా, నా బిడ్డ అవుతుందయ్యో. నువ్వు రాచాదివై నువ్వు చెట్లల్ల గుట్టల్లో అయినా మంచియే. నా అదృష్టం నా రాత బలం గింతే ఉన్నది అనుకుంటేనే నాకు అగదూడు ఎంతైనా ఇప్పటికైనా అప్పటికైనా నాలాంటోళ్ళు భర్త లేనోళ్ళు ఎంతమంది లేరు. నేను కాని కట్టము ఏసో లేని కట్టము ఏసో దంతమై తిరగవయ్యో నా బిడ్డను సాదుకుంటానయ్యా, నా బిడ్డను పెంచుకుంటానయ్యా. మా బాబు లేకున్న మా అవ్వ నన్ను సాదుకున్నది పెంచుకున్నది పెద్ద చేసుకున్నదా అని నా బిడ్డ రేపటి కల్లా పెళ్లి చేసినాక అత్తగారింటికి తోలినాడు. నా బిడ్డ నా పేరు అది ఎత్తది. నా బిడ్డ పసిపిల్ల కసిగంత ముక్కుల్ల పత్తులా లేదు, 3 నెలల బిడ్డగా లేదు, అవ్వసంక పిల్లగా లేదు, ఆకుసాడి పిండే రక్తం ముద్ద నా బిడ్డ ఎవరు పిలువలేదు. నా బిడ్డ క్యావ్ క్యావ్ అంటుంది. నీ పాంచను నాద, నీ కాళ్ళు మొక్కుతా నాదా, నన్ను నువ్వు మింగబోకు నాదా, నాదా నీ కాళ్ళు నేను మొక్కుతా నాదా, కాలుకొచ్చి నన్ను దాన్ని నన్ను తన్నిన కాలు నీ కాలెత్తనొస్తుంది, నీ కాళ్ళు విసుకుతనాదే, నీ కడుపులో తల పెడితేనాదే అన్నప్పుడు ఏమంటాను? లేదు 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 లేదు, నిన్ను మింగుడే అన్నప్పుడు ఆ తల్లి అనుకున్నది నీ ఇంట్లో పోయి తలుపులు పెట్టుకున్నాక నా భర్త కాలు వల్ల పట్టడు, చూస్తాడు చూస్తాడు పోతాడు, నా బిడ్డను ఎత్తుకొని ఏదన్నా రాజ్యం పోతాను అనుకున్నది.
మింగుడా.
నాద నన్ను ఒక్కదాన్ని మింగుతే అగో తొట్టెల బిడ్డ ఆగమైతుంది. ఇంట్లో పోయి నా బిడ్డను తీసుకొస్తాం, నా బిడ్డను ముందుగా నీ చేతులు పెడతా, నా బిడ్డను మింగినాక నన్ను నువ్వు మింగలేవు నాదా, నన్ను నువ్వు మింగలేవు నాదా. నాదా తల్లి పిల్ల పానం పోతేనా నాదా సచ్చిన జీవి సరిగా ముట్టునా, నాదా సచ్చిన జీవి సరిగా ముట్టునా. నా బిడ్డను తీసుకొచ్చి నీ కాళ్ళ వినేత ముందుగాలు నా బిడ్డను మింగు, వెనుక తీరి నన్ను మింగు నాదో.
ఆ రాజు అమరసింహ మహారాజ్ నాదా ఇంట్లో పోయి నేను బిడ్డను పట్టుకట్ట, నువ్వు రాక్షసు అయిను, నన్ను మిగితే బిడ్డ ఆగమైతే నాదా అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అంగట్ల పోతే చెత్తకుండి కాని కుక్క బతుకైతే ఏ బిడ్డకైనా అవుండాలి. ఇంట్లో పోయి నేను బిడ్డను పట్టుకత్త నన్ను వదిలిపెట్టు అన్నా. ఇంట్లో పోయినాక మళ్ళీ వస్తుందా? నా చేతికి ఎట్లా దొరుకుతుంది అమరావతి అనుకున్నా. రేపటి కోడి కన్నా ఇయ్యాల గుడ్డే మేలనుకున్నాడు. అయ్యా దండ రెక్కలు అందుకున్నాడే రామో రామ, గిరగిరా తిప్పుతున్నాడే రామో రామో. గౌడవర్గము ఎగిరేసరా రామో రామ రామ. గిరగిర గిరగిర తిప్పి గౌరమ్మ కళ్ళల్లో ఎగిరేసిండు కనుకనే మధ్య అమరావతికి నోరు రాపిండి హాము కవిలట్టిందమ్మా.
అయ్యా అమరావతిని మింగుతున్నాడు రాము రామ రామ.
రామో రామ.
అమరావతిని మింగుడు ఆ యొక్క మరి ఎంతైనా బొక్కలు ఒక ఆ యొక్క కరకర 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 నవలంగా వేల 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 ప్రాణం పోదాన్ని అమరావతి ప్రాణం పోంగ భగవంతుడు కళ్ళ చూసిండు. ఎంత పని చేసి అయ్యా అయ్యో, కొద్దిగా క్షణం ముందుగా అయితే నేను ఏ గతన్న ఎత్తు పిల్లని ఎట్లన్న బతికిత్తురా. పని మీద మన్ను పోయే రాక్షసి అవతారం మీద పోయిండు వచ్చిండో యొక్క భార్య నోట్టేసుకున్నాడు అంగూర పండోలే నోట్లేసుకొని మింగే. ఇప్పుడు ఆ యొక్క తల్లి ప్రాణం పోతుంది, చెట్లు గుట్టలు పట్టుకొని తిరుగుతుంది అని భగవంతుడు చూడు. గప్పుడు మాత్రం ఆయన పుట్టి నేర్చిండు, పుట్టిన మంత్రాలు, పుట్టక నేర్చిన లక్ష కోటి మంత్రాలు, మరి సిట్కలేని మంత్రాలు సిక్కువ చదివిండు, పెద్దలేని మంత్రాలు పేరువడ చదివిండు. కోరడు బండారు కొట్టి అమరావతి ఆ యొక్క ప్రాణం పోతాంటే రాక్షసి కడుపులో రాగిలింగం కావాలన్నాడు. భగవంతుడు దీవించి దీవనార్థి పెట్టిండు. అమ్మా.
ఆనాడు అమరసింహరాజు కడుపులో కనుకనే అడవిలో కరిగి కనుక ఏమి చూస్తున్నామా, రాగిలింగం ఎప్పుడయిందో మరి ఊళ్ళే మంది లేరు, నాకు ఇట్లా ఆకలని అడవుల్లో పడ్డాడు. రాజు కనుక రాక్షసుల్లో కలిసి వెళ్ళిపోని గాని ఊళ్ళో ఉన్న మంది చూడు కనుకనే పోతాడ పోతాడ కనుకనేమి తమ్ముడు లేదు కొత్తరాజుల పట్నం, కొత్తరాజుల పట్నంలో గెలువు ఉరుకుతుంటే పోయేటోళ్ళ కట్టం తిరిగిండు. కొడుకులారా ఏంద్రా ఎటు పోతాలంటే అయ్యా నీ అన్న అమరసింహ మహారాజు అడిగి పోయిండు. అగో కనుక నీ పాపనచ్చ కోనిట్లా పానం పెట్టి నీళ్లు తాగినప్పుడు నిలువెల్ల రాక్షసం అయ్యిండు. మరి కనుక ఊళ్ళో మందిని మింగుతాడని మీ ఏదన్నా ఊరికి పోతామని అంటే అయ్యా మీ కొడుకులారా ఏ ఊరికి పోవద్దు, ఉండితానికి ఇల్లు ఇస్తాను, దున్నుతానికి భూమి ఇస్తానా. నా అన్న రాజా నా అన్న అయితేంది నేనైతేంది కొడుకులారా, మరి అన్న పైదలు అయితేంది నా పైదలు అయితేంది, నా ఊళ్ళే ఉండవని ఉండవని చేసుకున్నాడు. అయ్యా మేము అందరూ చెప్పినా కానీ ఎవరు నీ వదినవి చెప్పలేదు, నీ వదిన కనుక మీ అన్న మింగిండో ఉంచుండో మాకు తెలియదు అయ్యా అన్నారు. అరే రే ధనసూర్య మహారాజు అనుకున్నా అన్నా ఇవాళ కనుక ఒక్క బిడ్డను కానీ ఇవాళ కనుక ఏ బిడ్డ కట్టం ఏం చూస్తువిరా, మరి ఇప్పటికి అప్పటికి ఏమన్నారు తెలిసిన పెద్దలు, ఈ ఆపకంత సేదున్న ఎవరి రక్తం అని కొట్లాడుతుంది, ఈ ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా అదిగో కనుక ఏమి బిడ్డ 21 ఘనంగా పండగ చేసిన తమ్మిని విలువకున్నా మరి కనుక నీ అన్న రాక్షస అయిందంటే మరి కనుక ఏమి అన్న మీద పేగు బొర్రాడ పట్టే అన్నా ఇవాళ కనుక ఏమి పాములకి ఇసాలరా తేళ్ళకి ఇసాలు ఒక్క తల్లి పిల్లకి ఏమిరా పోరాడడం అనుకున్నా, మరి ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా వాని అన్ననో తమ్మినో ఎవడన్నా 10 మందిల మాట అంటే ఆ కోపం పక్క పెట్టి నా అన్నను అంతందుకు నా అన్నను కొట్టేందుకు నీకు ఎంత అధికారం రాను ఎదిరించి మాట్లాడతాడమ్మా.
అన్న మీద ఆత్మ కలిగిందో నా అన్న కనుక నియమ అబద్ధమని రాజు అమరసింహ మహారాజు మరి రాక్షసి అయిందంటారు. నియమా నా వదిలిని మింగిండా, నా బిడ్డని మింగిండా నీ చూసేస్తాను అని. అయ్యా రామ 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 అయ్యా గారాజు ధన సూర్య రామ అన్నా అన్న అమరసింహ రామ అన్నా ఎంత బాని ఎత్తి వీర రామ ఏడుకుంట ధన సూర్య మహారాజు అగో గనక కచ్చేరి వైకారికి వచ్చే వరకు నడుములే బొట్టు సవడి సమయాన కచ్చేరి కాడ గోవాను కూసే కోడి పిల్ల లేదు, మే అన ఒర్రె మేక పిల్ల లేదు, ఊరంతా ఉయ్యాను అయిపోయే. అరే రే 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 లోగిళ్ళకు పోతా నా ఉండే నా వదిలే అమరావతి నా వదిన కూడా మింగిందా అని ఆ లోగిళ్ళ వేదికమ్మ రా. అయ్యా తను కూడా వత్తడమ్మ రారో. సూర్యుడు కొడుకు సూర్య లోగిళ్ళు లోగిళ్ళ వేడికి వచ్చే వరకు అదిగో కనుకనేవి వదిలే అమరావతి లేదు. ఆ తొట్టెకాడికి వచ్చే వరకు కా బిడ్డ ఆత్మరాణి కనుకనేవి తల కొరకు ఏడ్చిన బిడ్డ కావు కావు అంట ఏడ్చి ఆ పిలికింతలు పడతానే తల వెంటక పోయి మరి ఏడ్చి ఏడ్చి బిడ్డ తొట్టెలు అనుకుంటే ఆ మడవలు కనుకనే తొట్టెకు రాగి మరి కనుకనే మడవలు ఇంటికి రక్తం ఆరబట్టనమ్మా. అయ్యా బిడ్డల చేత వాటినాడ రారా బిడ్డ నా బిడ్డ ఆత్మరాణి రారా. ఓ అన్న అమరసింహ రాజా, ఒక బిడ్డను కన్నవురా అన్న, నువ్వు ఆ బిడ్డ కట్టము చూడపోతివి రారా. అయ్యా రోయక రొమ్ముకు అత్తుకున్నాడే రారా. వదిలే అమరావతి, నీ ఇంటికి నా భార్యలు వచ్చినాడు మరి కనుక పుట్టుకోసాలు ఇంపి అగో కనుక అమరాస గొలుసులు అంగి పుల్లలు తీసి 5 ఏళ్లకు 5 బంగారు మోమన బట్టలు తీసి నా భార్యల ముఖం మీద కట్టి కొట్టి ఏందే బొడ్డులు అంజలారా మీరు చచ్చినాడు కనుక ఏమి బొంద మీద బెదిరి పెట్టుకోమన్నమాట. మరి కనుకనేవి శుద్ధి కట్ట వచ్చి నలుగురు కనుకనేవి నీ ఆరల్లో కొడుతుంది ఇవాళ నీ పాల మాయనా. మరి కనుకనేవి బిడ్డ నువ్వు అవ్వలేని బిడ్డవమ్మ రారా.
అయ్యా నా బిడ్డ ఆత్మరాణి రారా. ఏ బిడ్డలకైనా అవ్వ ఉండాలి, అవ్వ అల్లవాడే పువ్వు అంటారు, పాలు ఉన్ననాడ ప్రసాదం అంటారు. అగో అవ్వయ్య ఉంటేనే ఆడపిల్లలకు అవ్వగారి ఇంటి మీద 2 రూపాయి బలం అంటారు. అగో కనుకనే అయ్యబోతే ఆడపిల్లకు సగం బలం పోతుంది, అయ్యబోతే ఎప్పుడు రాగా కనుక 2 రూపాయి బలం పోతుంది. అవ్వ ఐదుగురు బిడ్డల తల్లికైనా అవ్వగారి ఇంటి మీద వాళ్ళం అంటారు. ఆ బిడ్డ ఉన్నప్పుడే అయ్యి ఉన్నప్పుడే ఇంటి ముంగడికి వచ్చి ఏ అన్న మాట్లాడకున్నా ఏ వదిన మాట్లాడకున్నా సరసర గోరం కాడికి వచ్చి కాళ్ళు గారు కోరి ఆ బిడ్డ ఇంట్లో పోయి అవ్వా నీ పానం ఎట్టున్నదే, అయ్యా నీ పానం ఎట్టున్నదిరా అని ఆ బిడ్డ కట్టం అడుగుతుంది, సుఖం అడుగుతుంది. అవ్వో అవయ్య లేకపోతే నా బిడ్డ మరి కనుక ఏమి ఆ గిట్ట నిలబడి నీ ఇంట్లోకి పోతే నాన్నేమంటుడు, నా వదిలేమంటదో, మా అవ్వగట్టిన ఇల్లు అని అయ్యగట్టిన ఇల్లు అని ఇల్లు ముఖం చూసుకుంటా బిడ్డంగా. బిడ్డ మోకానా కొంగు పెట్టి రారా. అవ్వ నా కట్టం చూసినవా నాయనా, నా బాధలు చూసినవా నాయనా, నా కట్టం ఎవరితో చెప్పుకోవాలి, అవ్వ నా బాధలు ఎవరితో చెప్పుకోవాలి. నువ్వు బిడ్డ ఇప్పుడే వచ్చినవని నాతో మందరించి మాట్లాడతావానే అవ్వాని. బిడ్డ కంటికి గుడ్డలు ఎత్తదమ్మ రారా. ఒకవేళ ఆ బిడ్డ వచ్చి రాకడా అన్నే మంచిదా మంచోడని వదిలే మంచిదని ఇప్పుడే వస్తాను ఆ బిడ్డ అని కళ్ళకు నీళ్ళిచ్చి ఇంట్లో తీసుకుపోతే ఆ బిడ్డకు అవ్వాలికి రాదు అయ్యాలికి రాదు, నాకు అవ్వలేకున్నా అయ్యలేకున్నా నా తోడబుట్టిన నాన్న మంచోడని ఆ బిడ్డ అవ్వను మర్చిపోతుంది. అవ్వమ్మా నీకు గట్టగా అవ్వా లేకపాయే రారా. లేని పిల్లలు చెత్తకుండి కాడి కుక్కలు బతుకన్నరే. అయ్యా అంగట్ల కోతలు వేసి రారా. అయ్యా నీ అవ్వ ఎల్లిపాయన రారా. ఏడుచుకుంటా ఏడుచుకుంటా లోగిళ్ళ వేడికి రాజు వెనుకడేమి ధనసూర్య మహారాజు ఆ బిడ్డనెత్తుకొని భ్రమణాల వేడికి రాను వచ్చింది అమ్మా.
బామా ఇంద్రవతి చంద్రవతి నరని చెల్లి
ఏంది అక్క,
మన ఆయన వచ్చిండు,
మన శ్రీవారు వచ్చాడా?
మన భర్త
అటు పోతుడు ఇటు వస్తాడు, అటు పోతుడు ఇటు వస్తాడు, మళ్ళీ ఉండదు గడి ఉండడు గంట ఉండడు.
అగ్గే
గడి ఉండడు.
మిమ్ముల లంజర్
గుసగుస ఏ గుసగుసనే పిల్లలేదు బిర్రకాయలు.
మీకా ఇక మీకు గారే.
నీక మీదేనా
ఇక
ఎందుకు గారు?
ఎందుకు గారు?
మా ఇంటి దేవుడు మంచోడు అయినాక మాకు కాపోడా?
మీ గారు పిక్కతోటి ఉన్నది. మీ గారు
మాకు పిక్కలు దొడ్డిన సంగతి నీకేం ఎరకరా?
మన దగ్గర మీరు నారు నారు
ఏంటిదిరో పీకొచ్చింది?
వాడు నర్వీక పోలేదా?
ఓరు వారి మొత్తం నువ్వు నారు రెండు బత్తాలు తెస్తే మొత్తం కొంగలు దొక్కి ఆడో పోసు ఆడో పోసు ఉన్నాయి కాదురా.
ఆ పూసలే ఎట్లా కానీ పైన చేసుకుని పోరా మీరు లంజలరా.
అయ్యో వానవాడ్డ డ్రెస్సులు నాయన చీర కట్టుకుని వేను, ముసురు పడ్డ తుఫాన్ లేచింది, ఏం చేస్తాం?
అంతే.
తుఫాన్ పడకుంటే మనం వండుకొని పోతాం.
పోక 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 ఒక్కనాడు వాడినే నార్వీక పోవన్నా మరి మీరు?
అయినా సలడి చేసుకుని పోవాలి.
వాంది వీకినాడు తుఫాన్ వచ్చిందయ్యా.
తుఫాన్ వస్తుంది.
అబ్బా
ఆగో నలుగురు ఆడళ్ళు ఇంద్రవతి చంద్రవతి మా భర్త వచ్చిండని ఆరతి గుణమా మంగళ
మంగళారతి కొనుమా రఘుకుల శ్రీరామచంద్ర ఆరతి కొనుమా.
గల్లు గల్లు నరారా మెల్ల మెల్ల
మెల్ల మెల్లన రారా, మెల్ల మెల్లన రారా, గల్లు గల్లున రారా.
వాణి శ్రీ నీలవేణి వరదలక్ష్మి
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 బొమ్మేరి పిల్లాని
కిలకిల తెగ పెదవులన్నీ వలుకుతుండగా
వలుకుతుండగా పలుకుతుండగా రెండాడుతుండగా
ఓ నందకుమారా
ఓ నందకుమారా, ఓ నవనిక చోరా, మెల్లనరా మెల్లనరా మెల్ల కుమారా,
గల్లు గల్లు
రారు మెల్లనరారా
ఆడికెళ్ళి
కాడవాళ్ళు
ఓ దేవుడా, ఓ రాముడా, ఎండాకాలం దినము తల్లిదండ్రులు మంచాలు బయట వేసుకొని పంటే ఎవల కడుపు ఆపినవే నాదా, నీకెట్లా న్యాయమవుతుందయ్యా? ఓ నాదా,
ఎవరో కాదమ్మా,
అబ్బో నా మొగ దొంగలు, నా మొగ దొంగలు,
దొంగ దొంగనే
దొంగ దొంగ.
ఓటంటే ఓటంటే మెల్లగా రా, అదే అరుతే ఏమొచ్చింది?
ఎవరి కడుపు వాపినవయ్యా? ఎవరి పిల్లలు ఎత్తుకొచ్చినవయ్యా?
కాదమ్మా, ఇవాళ పక్క వాపలే, ఇవాళ పిల్లని ఎత్తలే, ఎవరో కాదమ్మా,
అవును,
ఎవరు?
ఎవరయ్యా?
నా అన్న బిడ్డ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.